హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు గోధుమ పిండితో ఒక మంచి స్నాక్ చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎండాకాలం పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎన్నైనా తినేయచ్చు హ్యాపీగా. ఇందులో నేను మైదా పిండి కానీ ఎలాంటివి వాడకుండా చేశాను కాబట్టి ఎంతో టేస్టీగా ఉంటాయి అండ్ ఎన్నైనా తినొచ్చు పిల్లలు. ముఖ్యంగా ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. అందుకని హ్యాపీగా ఈ ఎండాకాలం పూట పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనము ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఒక గ్లాసు గోధుమ పిండి. ఈరోజు నేను మీకు గ్లాస్తో చూపిస్తున్నానండి మెజర్మెంట్. మీ కొలతలను బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకుంటే హాఫ్ గ్లాసు బాంబే రవ్వ, ఇది మనకి ఉప్మా రవ్వ అని దొరుకుతుంది కదా, అది ఒక హాఫ్ గ్లాసు. అలాగే హాఫ్ గ్లాసు షుగర్ పౌడర్. ఇది మీరు హాఫ్ గ్లాస్ షుగర్ తీసుకొని దాన్ని పౌడర్గా చేసుకోండి. మీరు పౌడర్ చేసుకునేటప్పుడే మీకు ఇష్టం ఉంటే దాంట్లో ఇలాచీ వేసుకొని పౌడర్ చేసుకోండి. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయండి. ఆ పౌడర్ కూడా వేసుకొని ఇంకా అన్నీ వేసుకొని ఇందులోనే ఒక 3 స్పూన్ల నెయ్యి. ఇది నెయ్యి కంపల్సరీ వేయండి, స్కిప్ చేయకండి. నూనె అది వేయకండి, నెయ్యి మాత్రమే వేసుకోండి. ఒక 3 స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని అన్నీ మంచిగా ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఇదంతా మనకి మంచిగా ఇలా ముద్దలాగా అయిపోవాలండి. మనం కలిపిన తర్వాత మంచిగా మనకి ఇలా గడ్డలాగా అయితే అప్పుడు పర్ఫెక్ట్గా కలిసినట్టు పిండి. సో చూసారు కదా, చూపిస్తాను నేను మీకు. ఇలా మంచిగా ముద్దలాగా అయితే మనకు పిండి మంచిగా కలిసిపోయినట్టు. చూసారు కదా, ఇలా కలిసిన తర్వాత కొన్ని నీళ్ళు, ఎక్కువ నీళ్ళు పట్టవండి ఇందులో. అంటే మనం షుగర్ పౌడర్ వేసాం కదా, అందుకని మీకు ఎక్కువ నీళ్ళు వేయకండి. కొన్ని నీళ్ళు వేసి మంచిగా చపాతీ పిండిలాగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు పొరపాటున నీళ్ళు కొన్ని ఎక్కువైపోయాయి అనుకోండి, అప్పుడు కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. అయ్యో వస్తాయా రావా అనే డౌట్ అస్సలు అవసరం లేదు. కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకొని మరి కొంచెం గట్టి చేసుకోండి. మీకు ఏమవుతుందంటే మళ్ళీ గోధుమ పిండి యాడ్ చేస్తే కొంచెం షుగర్ తీపి తక్కువ అయిపోతుంది, అంతే, అంతకుమించి ఇంకేమవ్వదు. ఇన్ కేస్ మీకు తీపి మళ్ళీ తక్కువ అయిందంటే కొంచెం షుగర్ పౌడర్ వేసుకోండి. ఇలా చేసుకొని కలిపేసుకోండి, ఇంకేం పర్వాలేదు. దీన్ని మంచిగా ఇలా తడిపేసుకున్న పిండిని ఒక 15 నిమిషాలు మంచిగా నాననిస్తాము. ఇలా నానితే మనకి మంచిగా వస్తాయి మన బిస్కెట్స్, ఇవి గోధుమ పిండి బిస్కెట్స్. సో చూసారు కదా, ఇక్కడ నేను ఒక 15 నిమిషాలు నానిన తర్వాత పిండిని ఇలా 2 భాగాలుగా చేసుకొని మంచిగా ఇలా పొడవుగా ఒత్తేసుకోండి. ఇలా పొడుగ్గా ఒత్తుకొని మీకు ఇష్టం ఉన్న షేప్లో మీరు కట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా ఒత్తేసుకొని దాన్ని ఇలా పొడుగ్గా చేసుకొని నైఫ్తో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని, ఈలోపు మీరు ఆయిల్ని వేడికి పెట్టేస్తే మీకు ఆయిల్ ఇక్కడ వేడవుతుంది. ఇక్కడ మనము దీన్ని కట్ చేసుకోవచ్చు. సో ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ మరీ ఎక్కువ వేడి కానివ్వకండి, జస్ట్ అలా మీడియం వేడి అయిన తర్వాత వేసేయండి. మరి ఎక్కువ వేడి అయిపోతే తొందరగా కాలిపోయి లోపలంతా పిండిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్ మరీ ఎక్కువ వేడి అవ్వకుండా మనము వేసిన తర్వాత సో చూసారు కదా, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. అలా మంచిగా మీడియం సైజులో వేడైన తర్వాత అగో చూసారు కదా, మీరు ఇలా మంచిగా దాన్ని వేసిన తర్వాత సిమ్లోనే వేయించుకోండి, అస్సలు కదపకుండా దానిని మంచిగా సిమ్లోనే వేయించుకుంటే మంచిగా లోపల వరకు కాలుతాయి కాబట్టి మనకి క్రిస్పీగా వస్తాయి. అలా మంచిగా సిమ్లో వేయించుకొని అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి, ఒక నెల వరకు అయినా 2 నెలల వరకు అయినా నిల్వ ఉంటాయి. అన్ని రోజుల వరకు మనకు పిల్లలు ఉంచనివ్వరు కదా, టేస్ట్గా ఉంటాయి కాబట్టి అసలు ఒక వారం రోజుల్లోనే మీకు అయిపోగొట్టేస్తారు, అంత బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి ఈ స్నాక్. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా, చాలా క్రిస్పీగా అసలు లోపల పిండి పిండి లేకుండా చాలా బాగుంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి, డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.